హలో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా గంటకు ఏకంగా ఇల్లునే నిర్మించే టెక్నాలజీ గురించి విన్నారా? మనం సాధారణంగా ఒక ఇల్లు కట్టాలంటే నెలలు, సంవత్సరాలు పడుతుంది. ఇటుకలు, సిమెంట్, కూలీలు, సమయం, అబ్బో చాలా ఖర్చు. కానీ భవిష్యత్తులో ఇవన్నీ మారబోతున్నాయి. మీకు తెలుసా, మనం పేపర్ పై ప్రింట్ తీసుకున్నట్లుగా ఇప్పుడు ఏకంగా ఇళ్ళనే ప్రింట్ తీసుకోవచ్చు. దీనిని త్రీ డి ప్రింటింగ్ టెక్నాలజీ అంటారు. ఈ విప్లవాత్మక విధానం నిర్మాణ రంగంలో పెను మార్పులు తీసుకురాబోతుంది. ఇది ఎలా సాధ్యం? నిర్మాణంలో అయ్యే ఖర్చు, సమయం ఎలా తగ్గుతాయి? త్రీ డి ప్రింటింగ్ ఇల్లు ఎంత బలంగా ఉంటుంది? ఈ రోజు మనం తక్కువ ఖర్చుతో వేగంగా ఇళ్ల నిర్మాణం చేపట్టే అద్భుతమైన త్రీ డి ప్రింటింగ్ టెక్నాలజీ గురించి పూర్తిగా తెలుసుకుందాం. చివరి వరకు చూడండి, ఎందుకంటే ప్రపంచంలోని అతిపెద్ద త్రీ డి ప్రింటెడ్ ఇల్లు ఎక్కడుందో కూడా చెప్తాను. సాంప్రదాయ నిర్మాణ పద్ధతికి త్రీ డి ప్రింటింగ్కి మధ్య తేడా ఏంటో ముందుగా చూద్దాం. మన ఇంట్లో ఉండే ప్రింటర్ ఎలాగైతే ఇంక్ని ఉపయోగించి అక్షరాలను పేపర్పై లేయర్గా ప్రింట్ చేస్తుందో, అలాగే ఈ త్రీ డి ప్రింటింగ్ టెక్నాలజీ కూడా ఒక పెద్ద కంప్యూటర్ నియంత్రిత యంత్రం, అనగా కంప్యూటర్ కంట్రోల్డ్ మెషిన్ ద్వారా పనిచేస్తుంది. ఈ యంత్రం ఒక భారీ రోబోటిక్ చెయ్యి, రోబోటిక్ ఆర్మ్ లాగా ఉంటుంది. ఇది ప్రత్యేకంగా రూపొందించిన సిమెంట్ మిశ్రమాన్ని లేదా ఇతర నిర్మాణ పదార్థాన్ని ఒక పెద్ద నాజిల్ ద్వారా బయటకు పంపుతుంది. కంప్యూటర్ ద్వారా ఫీడ్ చేసిన డిజైన్ ప్రకారం ఈ యంత్రం ఆ సిమెంట్ మిశ్రమాన్ని ఒకదానిపై ఒకటిగా పొరలు పొరలుగా, అంటే లేయర్ బై లేయర్ పేర్చుకుంటూ పోతుంది, సరిగ్గా కేక్ మీద ఐసింగ్ వేసినట్లుగా. ఈ విధంగా రోబోటిక్ చెయ్యి కొన్ని గంటల్లోనే ఇంటి గోడలన్నిటినీ కడుతుంది. ఈ ప్రక్రియలో ఇటుకలు కట్టడానికి కూలీలు ఎవ్వరూ అవసరం లేదు. కేవలం యంత్రం మరియు దాన్ని ఆపరేట్ చేసే టెక్నీషియన్ ఉంటే చాలు. మరి ఈ టెక్నాలజీ ద్వారా మనకు కలిగే ప్రధాన ప్రయోజనాలు ఏంటి? మొదటిది సమయం ఆదా. ఒక చిన్న ఇల్లు లేదా గది గోడలను ప్రింట్ చేయడానికి కేవలం పన్నెండు నుంచి ఇరవై నాలుగు గంటల సమయం మాత్రమే పడుతుంది. మీరు ఊహించగలరా? ఒక నెలలో పూర్తయ్యే పని ఒక్క రోజులో పూర్తవుతుంది. అమెరికాలో కొన్ని కంపెనీలు ఇప్పటికే ఇరవై నాలుగు గంటల్లో పూర్తి ఇంటిని నిర్మించిన దాఖలాలు ఉన్నాయి. రెండవది ఖర్చు తగ్గింపు. సాంప్రదాయ నిర్మాణంలో సిమెంట్ వృధా ఎక్కువ ఉంటుంది, కానీ త్రీ డి ప్రింటింగ్లో వృధా దాదాపు సున్నా. యంత్రం సరిగ్గా అవసరమైన చోటే పదార్థాన్ని వేస్తుంది. కూలీల అవసరం పెద్దగా ఉండదు కాబట్టి లేబర్ కాస్ట్ యాభై శాతం వరకు తగ్గుతుంది. మొత్తంగా ఒక ఇంటి నిర్మాణ ఖర్చు ముప్పై శాతం నుంచి యాభై శాతం వరకు తగ్గవచ్చని అంచనా. మూడవది డిజైన్ స్వేచ్ఛ. త్రీ డి ప్రింటింగ్ యంత్రాలు చాలా క్లిష్టమైన డిజైన్లను కూడా సులభంగా నిర్మించగలవు. పంపులు, గుండ్రని ఆకారాలు లేదా సాంప్రదాయ పద్ధతిలో కట్టడం కష్టమైన డిజైన్లను కూడా ఇది సులభంగా ప్రింట్ చేయగలదు. అయితే త్రీ డి ప్రింటింగ్లో కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. ఈ టెక్నాలజీ ప్రస్తుతం ఇంటి గోడలను మాత్రమే ప్రింట్ చేయగలదు. ఇంటి పైకప్పు అంటే రూఫ్, కిటికీలు, తలుపులు ప్లంబింగ్, వైరింగ్ వంటి పనులన్నీ ఇప్పటికీ మనుషులే చేయాలి. కానీ శాస్త్రవేత్తలు పైకప్పును కూడా ప్రింట్ చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరో ముఖ్యమైన ప్రశ్న బలం మరియు భద్రత. త్రీడీ ప్రింటెడ్ ఇల్లు ఎంత బలంగా ఉంటుంది? సాంప్రదాయ పద్ధతిలో కట్టిన ఇంటికి దీనికి తేడా ఏమైనా ఉందా? ఇంజనీర్లు ఉపయోగిస్తున్న సిమెంట్ మిశ్రమం చాలా బలంగా ఉంటుంది మరియు స్థానిక వాతావరణానికి అనుగుణంగా ఉంటుంది. నిజానికి ఈ పద్ధతిలో కట్టిన గోడల్లో లోపాలు తక్కువగా ఉంటాయి. ఎందుకంటే యంత్రం పనిచేస్తుంది కాబట్టి మానవ తప్పిదాలు అనగా హ్యూమన్ ఎర్రర్స్ ఉండవు. ఇప్పటికే భూకంపాలు వచ్చే ప్రాంతాల్లో కూడా ఈ టెక్నాలజీని టెస్ట్ చేస్తున్నారు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు ఈ టెక్నాలజీని ఉపయోగిస్తున్నాయి. నెదర్లాండ్స్లో, టెక్సాస్లో, చైనాలో చిన్న ఇళ్లతో పాటు కొన్ని బహుళ అంతస్తుల భవనాలను కూడా ప్రింట్ చేశారు. చైనాలోని ఒక కంపెనీ ఏకంగా ఆరు అంతస్తుల అపార్ట్మెంట్ భవనాన్ని త్రీడీ ప్రింటింగ్ ద్వారా నిర్మించింది. మరి భారతదేశంలో దీని పరిస్థితి ఏంటి? మన దేశంలోనూ త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీ వేగంగా అభివృద్ధి చెందుతుంది. చెన్నైలోని ఐఐటి విద్యార్థులు మరియు కొన్ని ప్రైవేట్ కంపెనీలు ఇప్పటికే సైన్యానికి, పేదలకు ఇళ్లను నిర్మించే ప్రాజెక్టులను చేపట్టాయి. రాబోయే పదేళ్లలో మన దేశంలో కూడా త్రీడీ ప్రింటెడ్ ఇల్లు ఒక సాధారణ విషయంగా మారే అవకాశం ఉంది. హైపర్లూప్ టెక్నాలజీ ప్రయాణాన్ని మార్చినట్లుగా త్రీడీ ప్రింటింగ్ టెక్నాలజీ నిర్మాణ రంగాన్ని పూర్తిగా మార్చబోతుంది. దీని లక్ష్యం ఒకటే, ప్రతి ఒక్కరికి తక్కువ ఖర్చుతో, తక్కువ సమయంలో మరియు పర్యావరణానికి మేలు చేసే విధంగా ఒక సురక్షితమైన ఇల్లు అందించడం. ప్రపంచంలోనే అతిపెద్ద త్రీడీ ప్రింటెడ్ ఇల్లు ఎక్కడ ఉందో కూడా చెప్తా అన్నాను కదా, అది చైనాలో ఉంది. చైనాలోని ఒక కంపెనీ ఏకంగా ఆరంతస్తుల అపార్ట్మెంట్ భవనాన్ని త్రీడీ ప్రింటింగ్ ద్వారా నిర్మించింది. ఈ విప్లవాత్మక టెక్నాలజీపై మీ ఆలోచనలు ఏంటో, మీరు త్రీడీ ప్రింటెడ్ ఇంట్లో ఉండటానికి ఇష్టపడతారా? మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో తప్పకుండా మాతో పంచుకోండి. ఈ సమాచారం మీకు నచ్చితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి మరియు ఇలాంటి అద్భుతమైన టెక్నాలజీ విశేషాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.